తెలంగాణ రాష్ట్రంలో అమలు చేసిన విధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర OBC general secretary KV Suryanarayana demand చేశారు. ఈ మేరకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కు అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ కలిగిన బీసీలకు రాష్ట్రంలో అన్యాయం జరుగుతుందని అన్నారు. సరైన రిజర్వేషన్ లేక ఇప్పటికే అనేక బీసీ వర్గాలు వెనుకబడిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అధ్యక్షులు దానబోయిన అప్పలనాయుడు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల మాదిరిగా అట్రాసిటీ అవకాశాన్ని బీసీలకు కూడా వర్తింప చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సౌత్ నియోజకవర్గం అధ్యక్షులు గుర్రం కనకారావు, కస్తూరి వెంకటరావు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో ఎలాగైతే 42% అది తీర్మానం చేసి అసెంబ్లీలో ఆమోదం పొందించి గవర్నర్ దగ్గర ఆమోద ముద్ర వేశారో, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా 42% మనం రిజర్వేషన్ కల్పించి ఆ అసెంబ్లీలో పెట్టి గవర్నర్ గారి దగ్గర ఆమోదం తీసుకుంటారని మేము కూటమి ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హామీ కూడా ఇవ్వడం జరిగింది. సూపర్ 6 దాంట్లో వీళ్ళకు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఎలాగైతే ఉందో అలాగే బీసీలు కూడా చేస్తామని చెప్పేసి అన్నారు. ఇంతవరకు అమలు చేయలేదు. దాని గురించి అని చెప్పి మన ఆంధ్రప్రదేశ్లో కూడా అందరికీ వర్తించేటట్టు చేయాలని చెప్పేసి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రాయితీలన్నీ కూడా ఓబీసీకి వర్తించేలా చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చామన్నమాట.